Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు. నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయము ఐదో వచనము. పరసంబంధమైన ప్రతిష్ఠింపబడిన ఏర్పరచుకొనబడిన దేవుని హస్తముతో పైకి లాగబడిన జనము, ఆయన స్వకీయ సాంపాద్యముగా ఏర్పడిన జనములో నీవును ఒక్కడవై ఉన్నావను ఆత్మీయ నమ్మకము నీకున్నదా? స్వకీయ సాంపాద్యమను మాటను గుర్తుంచుము. మనుషుని ఎన్నిక అంతస్తు, స్థితి, ధనము, కీర్తిపై ఆధారపడును. దేవుని ఎన్నిక వేరు. పాపం వల్ల చెడిపోయి ఎందుకును పనికిరాని అయోగ్యమైన వ్యక్తులంగా మనమున్నప్పటికీ ఆయన, ఓ నా కుమారుడా, నా కుమార్తె, నీవు నా స్వకీయ ధనముగా నుండవలనని నేను కోరుచున్నానని మనతో చెప్పును. మనము ఆయన చేతికి అప్పగించుకొనినచో నిత్యత్వమునకు నిన్ను నన్ను ఎట్లు తయారు చేయవలెనో ఆయన ఎరుగును. ఆయన నిన్ను ఏర్పరచుకొనుటకు కోరినప్పుడు ఆయన హస్తమును త్రోసివేయకము. కీర్తన గ్రంథము నూట ఆరో అధ్యాయము నాలుగు ఐదులలో కీర్తన గ్రంథకర్త, నీవు ఏర్పరచుకుని వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడినట్లు అని ప్రార్థించుచున్నాడు. ఇవన్నీ స్తెఫను జీవితంలో నెరవేరెను. దేవునిచే ఏర్పరచుకొనబడిన పాత్ర కనుక స్తెఫను అనేకులకు పరలోక సంతోషమును కలిగించెను. విశ్వాసిగా పరిశుద్ధులకున్న గొప్ప పరలోక స్వాస్థ్యమును పొంది హర్షించెను. ఈ రీతిగా స్తెఫను జీవితంలో బయలుపరచబడిన పరలోక సత్యములను గూర్చిన ఆత్మీయ భావమును మనము నేర్పించబడుచున్నాము. ఎవరూ ఎరగని వ్యక్తి, అతని కుటుంబము, గ్రామము, విద్యార్హతలను గూర్చి మనమెరుగము. అయితే దేవునిలో అతడు అతి ప్రశస్తమైన వాడు. సమస్త లోక ఐశ్వర్యముల కంటే ఒక్క ఆత్మ ప్రభునకు ఎంతో విలువ గలది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.